Hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog'S. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గైస్, చాలా చాలా ఇంపార్టెంట్ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక వీడియో ఏంటనేది కంటిన్యూ చేస్తాను. యాక్చువల్లీ మార్నింగ్ అంతా టెంపుల్కి వెళ్ళి వచ్చానమాట. టెంపుల్స్కి వెళ్ళి లగేజ్ అంతా రెడీ అయిపోయింది.
ఏం లేవు కదా పైన చూసావా
Bye bye guys. ఫైనల్గా ఏంటంటే మేమైతే క్యాబ్లోకి వస్తామన్నమాట. 4 మినిట్స్లో అయితే వస్తుందన్నమాట. చాలా ఫాస్ట్గా ఉంది ఇక్కడైతే ర్యాపిడో. అండ్ ఇప్పుడు మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం
ఫస్ట్ నుంచి ఏంటైంది?
గైస్. ఇప్పుడైతే వీడియో మాట్లాడలేకపోయి ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. గైస్ హాయ్ చెప్పు మా అన్న. ఎర్రబెల్ల పెంటయ్య, ఎర్రబెల్ల సతీష్, వంశీ,
డాక్టర్ బాబు.
గైస్ ఇప్పుడైతే మేము ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం. ఎక్కడి నుంచి డిస్టెన్స్ మేము ఒక 15 మినిట్స్ చూపిస్తుంది అనమాట. మేము ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. 15 మినిట్స్ అంటే ఒక 10 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనుకుంటా. భయ్యా hi boy. Bye.
Hi.
Name భయ్యా?
Sudhir Shinde.
Sudhir Sindhi. Okay okay. కార్లో వేసి చాలా గట్టిగా వేస్తారు.
గైస్, ట్రాఫిక్లో ఇరికిపోయామన్నమాట మేము. Traffic traffic. And మీరు కూడా ఏంటంటే ఎప్పుడైనా ఎయిర్పోర్ట్కి బయలుదేరే ముందు 4 అవర్స్ ముందు బయలుదేరిపోండి. ఇగో ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతాయనే మేము ముందుగుండా బయలుదేరుతున్నాం.
అమ్మో, అమ్మో, అమ్మో.
ట్రాఫిక్ ఇక ముంబైలో కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది.
ఆటో వస్తుందండి.
అంటే కొన్ని కొన్ని జంక్షన్లో అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, నార్మల్ జంక్షన్లో అయితే పర్లేదు, బేగా మూవ్ అవుతుంది అనమాట. ముంబై కూడా ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, క్రౌడ్ అయితే చాలా గట్టిగా ఉంది గైస్. క్రౌడ్ చాలా పెద్దది ఇది.
హాయ్, how you?
ఇప్పుడు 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 మోహన కళ వచ్చిందన్నా నీకు?
ఏది వైట్గా ఉన్నానా, తెల్ల నల్లగా ఉన్నానా?
ఇగో. బాగా పెళ్లి కళ వచ్చింది, ఇంకో పెళ్లి చేసుకో.
పౌడర్ వస్తుంది బయటికి.
మా Satish, Satish say hi. Satish, Vamsi.
Satish hi చెప్పాడు.
Guys, ఏంటంటే ట్రాఫిక్ వల్ల ఏం చేయాలో తెలియక చిన్న వీడియో క్లిప్ తీస్తానమాట ఇప్పుడు.
Okay sir.
Guys, ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి వస్తామన్నమాట. ముంబై ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. బయట నుంచి చూస్తేనే ఇలా ఉందంటే లోపల ఎలా ఉంటుందో తెలియదు, చూపిస్తాను చూడండి. పేమెంట్ సెటిల్ చేస్తున్నారు.
బ్యాగ్లో తీసా కదా.
తీసాను తీసాను తీసాను. ఫైలే కదా గురు.
అయితే గైస్ ఇది లగేజ్ దగ్గరకు వస్తామాట. ఇప్పుడు లోపలికి ఎంట్రింగ్కి వెళ్ళాలి కదా, మరి మాది ఎయిర్ ఇండియా అనమాట. షెట్ లైన్ అక్కడ కూడా వెళ్ళాలి, మళ్ళీ చేస్తాను. బోర్డింగ్ లైన్లో ఉన్నానమాట. చాలా క్రౌడ్ ఉంది. ముందు వచ్చడమే చాలా బెటర్ అయిందనమాట. ఇదంతా బోర్డింగ్ లైన్ అనమాట. ఈ బోర్డింగ్ అయిపోతే ఇంకా మెయిన్ టాస్క్ ఏంటంటే గైస్, ఇమిగ్రేషన్ అనేది ఉంటుంది లోపల. అక్కడ కొంచెం టాస్క్, పెద్ద లైన్ ఉంటుంది. చాలా నేను కామ్గా ఇలాంటి వీడియోలు గీడియోలు తీయకూడదంట అక్కడ, మరి నాకు తెలీదు. చూద్దాం అక్కడికి వెళ్ళాక, వీలైతే తీస్తాను ఇమిగ్రేషన్ దగ్గర, లేదంటే తీయను. ఓకేనా. ముంబై ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దది గైస్, చాలా బాగుంది. ఇమిగ్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది. డబ్బుకి చెమటలు పెట్టారు గైస్. ఇమిగ్రేషన్ అంటే ఏదో ఉంటుంది ఏదో ఉంటుంది అనుకున్నాను అనమాట. అంటే ఇంటర్నేషనల్ ట్రిప్ ఇదే ఫస్ట్ కదా, అండ్ ఇమిగ్రేషన్ అంటే ఏదో అదే ఉంటుంది అనుకున్నాను. కానీ అన్నీ స్కాన్ చేసి అన్నీ అడిగారు అనమాట. ఇక్కడ చాలా కాస్ట్లో ఉన్నాయి గైస్ ఎయిర్పోర్ట్లో, చాలా చాలా పెద్ద కాస్ట్లో ఉన్నాయి ఎయిర్పోర్ట్లో మాత్రం. హ్యాపీ ఇమిగ్రేషన్ కంప్లీట్ అయిపోయింది.
ఫస్ట్ టైం ఇమిగ్రేషన్ ఎలాగుంది?
సూపర్. వాహో, కొంచెం టెన్షన్ పడ్డా నేనైతే. మీరు నాకు ఫస్ట్ ఇది చేస్తారు కదా, ఇలా ఉంటుంది అలా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలని. అలాగా ఎయిర్పోర్ట్ అంతా ఒకసారి చూస్తున్నాం
నాకు కేఎఫ్సీ తింటావా?
గైస్. ఏంటంటే ఇక్కడ బ్లాక్ లేబుల్ ఎయిర్పోర్ట్లో 3950 పడుతుంది అన్నమాట. చాలా చాలా తక్కువే ఉంది కాస్ట్ అయితే. సో నైస్ కాస్ట్ అయితే. గైస్ చూడండి guys, buy 4 get 1 free అంట. ఫార్మస్ గ్రోవ్స్ గైస్. చాలా విశాలంగా ఉందన్నమాట ఎయిర్పోర్ట్. ఇప్పుడు ప్రతి కాస్ట్ ఏంటంటే చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇది ఇది బ్రో, ఇది డబ్బా స్పెట్స్ కొనుక్కుందామా?
కాస్ట్ ఎక్కువ.
గైస్, ఆఖరికి వాష్రూమ్ కూడా వదలదు గైస్. అంటే ఎలాగ, ఎందుకంటే వీడియో తీసాను, మిర్రర్లో క్యాప్చర్ బాగా వస్తుంది కదా అని తీసాను అనమాట. దాన్ని బట్టి ఏంటంటే ఎలాగో బాగానే వస్తుందిలే, నేను చూడట్లేదు కెమెరా వైపు. హాయ్ గైస్, గైస్ ఏంటంటే ఇప్పుడు మాకు చాలా టైం ఉంది గైస్, చాలా అంటే చాలా టైం ఉందన్నమాట. మేము ఫస్ట్ వచ్చడం చాలా బెటర్ అయింది, ఎందుకంటే క్రౌడ్ చాలా గట్టిగా పెరిగిపోయింది అనమాట. ఇంకా ఇంకా ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది. ఇంకా మేము మాకు గైస్ యాక్చువల్ ఏంటంటే నేను అదే ఇప్పుడు ప్రీవియస్లో నేను జాబ్ చేసేవాడిని కదా, నేను అమెరికన్ టూరిస్టర్. నాకు ఆపోజిట్ బ్రాండ్ అనమాట కార్ల్టన్. ఇక్కడ కూడా మోడల్స్ అనేది సేమ్ మోడల్సే. అంటే ఏంటంటే ప్రాసెసింగ్లో నేను పేమెంట్ చేశాను, ఇది క్లిక్ చేసి ఇంకో 18 సెకండ్స్ అనమాట. 18 సెకండ్స్లో ఎలా వస్తుంది అంటే నాకు తెలియదు, ట్రై చేశాను అనమాట ఒకసారి. వెయిటింగ్ వెయిటింగ్. ఇలాంటి టెక్నిక్లు మనకున్న బాగుంది అనిపించింది ఒక్కొక్కసారి. Can wheel spin.
లేదు, వెళ్ళిపోయింది బ్యాక్కి, బ్యాక్కి వెళ్ళిపోయింది, మనీ రీఫండ్ అయిపోద్దిలే.
ఏం బ్యాక్ వెళ్తుంది?
అందుకే మనం అంటారు.
What
money వచ్చేదిలే, రీఫండ్ అయిపోద్ది. బ్యాక్.
గైస్, కరెక్ట్గా వచ్చినప్పుడు వీడియో తీయలేదు గైస్, I'm really sorry, ఏమనుకోకండి. మళ్ళీ అంటే యాక్చువల్ ఏంటంటే వేరే ఫోన్పే పెడితే అయ్యిందనమాట. అయ్యాక ఇప్పుడు వచ్చింది, మరి తీద్దాం టైంకి తీయలేదు, అందుకే వీడియోకే చెప్తున్నాను. కేరళ బనానా చిప్స్ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. హాయ్ గైస్, ఇప్పుడు ఏంటంటే ఇంకా టైం ఉంది, అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోవాలి కదా అనుకుని మాకు ఎయిర్పోర్ట్లో ఇది ఒక స్పెషాలిటీ ఉందన్నమాట, అందరూ రెస్ట్ తీసుకోవడానికి. ఇది లోపలికి పంపించేస్తున్నారు అనమాట. లోపలికి వెళ్ళాక మీకు లోపల వీడియో అనేది స్టార్ట్ చేస్తాను, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది వీడియో, చాలా ఫన్నీ ఫన్నీగా కూడా ఉంటుంది. ఇంకా ముందు వీడియో అదే ఇప్పుడు కంటిన్యూ అయిన వీడియో, ఓకేనా? చూసుకోండి, మర్చిపోకండి, కంటిన్యూ చేయండి. అండ్ నాకు బాగా ఫుల్గా సపోర్ట్ చేయండి గైస్. యాక్చువల్ ఏంటంటే మనకి ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అనమాట. దేనికో ఏదో అర్థం కాలేదు. మేబీ 9:30 కంటే మనకి 9 కల్లా పంపించేస్తారు. బట్ ఏంటంటే 9:30కి ఎంటర్ చేశారంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యి ఉంటుంది. Bye bye India, missing you India. లోపలికి ఎంటర్ అయిపోయామట. లోపలికి ఎంటర్ అయిపోయి వెంటనే ఏంటంటే మనకి మన సీట్ నెంబర్ దగ్గరికి వెళ్తున్నాం.
We request you to place only one hand baggage in the overhead bins. Smaller bags can be placed under the seat in front of you. Guests seated on emergency rows are requested to place their hand baggage in the overhead bins. Please feel free to contact the cabin crew for any assistance. Thank you.
మనది దొరకట్లేదు, వెతుక్కుంటున్నాను అనమాట.
Sir, seat number क्या है आपका?
8D. Okay sir, నేను ఫ్రంట్కి వస్తాను గైస్.
Guys, ఏంటంటే actually window seat ఖాళీగా ఉందన్నమాట.
Please note that all electronic devices, including mobile phones, may be used in flight mode. For your safety and the safety of fellow passengers, use of large electronic equipment such as laptop is not permitted during takeoff and landing.
first నేను వెళ్ళిపోయాను, విండో సీట్కి వెళ్ళిపోయి ఉన్నాను. మళ్ళీ వెంటనే వచ్చి అలా కూర్చోకూడదు సార్, వచ్చాలి మన ఖాళీగా ఉంది కదా మేడం అన్నాను.
Thank you.
అయినా సరే not acceptable అంటారు.
नमस्ते, अब हम आपको सुरक्षा संबंधी जानकारी देंगे।
చూస్తాను.
कृपया।
Stop stop. Guys, Teachers and red wine, Absolut vodka and Red Label కూడా ఉంది, బ్యాక్ సైడ్ ఉందన్నమాట. ఇప్పుడు నాకు ఇష్టం వచ్చింది నేనైతే తీసుకొచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇప్పుడు ఏ ఫుడ్ ఇస్తారో చూసిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను గైస్, ఓకేనా? మనం అంటే మనకి ఫుడ్లో one water bottle and bread, salad, one cake అనుకుంటుంది. It's 2 spoons and actually non veg అనమాట ఇది. మనం 12 తర్వాత కదండి నాన్ వెజ్ తింటాం, అందుకే వెయిటింగ్ చేయడానికి నేను ఇంకా ఓపెన్ చేయలేదు. మాకు పక్క వాళ్ళు చాలా ఓపెన్ చేస్తారు. అంటే చాక్లెట్ కేక్ గుడ్.
Finally reach to Abu Dhabi. Up to Abu Dhabi. Okay, stamping అవుతుంది, మళ్ళీ ఇమిగ్రేషన్ అవుతుంది అబుదాబిలో. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను గైస్. సూపర్గా ఉంది. దీనికోసం మాట్లాడాలి, దీనికోసం ఒక వీడియో చేస్తాను. ట్రావెల్ మాత్రం సూపర్ జరిగింది. గైస్ ఫైనల్గా ఏంటంటే అబుదాబిలో చాలా పెద్ద లైన్ ఉంది గైస్, చాలా అంటే చాలా పెద్ద లైన్. ఇప్పుడు ఇమిగ్రేషన్ కూడా ఇక్కడ అవుతుందంట అబుదాబిలో. I'm waiting for you.
This is the final boarding call for all Indigo passengers traveling on 6E1406 to Delhi. If you're hearing this announcement, you're requested to proceed to gate number A7 immediately. Your aircraft is now ready for departure.
How is your feeling?
బయటికి వెళ్ళిన తర్వాత చెప్తాం.
అవునా?
ఇంకా స్టాంపింగ్ పని అవుట్ ఆఫ్ స్టాంప్.
అవుట్ సైడ్ ఒక స్టాంపింగ్ ఉంటుంది గైస్. స్టాంపింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము బయటకు వస్తాం. 12 ఒకటి అయ్యిందంటే ఇక్కడ అక్కడ మనకి 2 3 అయిపోద్దా? 3 అయిపోద్దా?
రెండు అవుతుంది.
రెండు. మా బ్యాగ్ ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకా రాలేదు గైస్. తీసుకున్నాను నేను. ఇంకా రాలేదు guys. This is my bag is coming. Come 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 come. Yes.
రే మాయా, దీపే రే మాయా, కంపెనీ క్యాంప్ అంటున్నాడు. అయ్యేమో ఉంది ఇక్కడికి.